హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. చేయగలవాడ నేను నీ చెప్పినట్లు బ్రాహ్మణుడగాన నాకు చాపలము ప్రకృతి బుద్ధి కృపచేసి రక్షింపు పుణ్యసాధ్వి కాన నీ పేరు నాకు నిక్కముగ చెప్పు. అమ్మా, నువ్వేం చెప్తే అది చేస్తానమ్మా, కరిష్యే వచనంతవా అన్నాడు వ్యాసుడు. పాత అంటే తాను ఇక్కడ నిన్నటి కార్యక్రమం ముగించుకుంటూ ముగించుకుంటూ ఈ పద్యాన్ని చెప్పుకుంటూ శ్రీకృష్ణ పరమాత్మ గీతంతా బోధించిన తర్వాత అప్పటిదాకా నేను యుద్ధం చెయ్యను యుద్ధం చెయ్యను అన్న అర్జునుడు కరిష్యే వచనంతవా అని అన్నాడు. నష్టో మోహ స్మృతిర్లబ్ధ్వా తత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనం తవా అన్నాడు కదా. కృష్ణ, నీ అనుగ్రహం వల్ల నా మోహం నశించింది అని గీతాబోధ అంతా విన్న తర్వాత అర్జునుడికి అజ్ఞానం నశించింది, పాత జ్ఞాపకాలు గుర్తుకు వచ్చాయి. అంటే తాను శ్రీకృష్ణ పరమాత్మతో కలిసి ధర్మ సంస్థాపన చేయడానికి వచ్చినటువంటి అవతారం అన్న సంగతి గుర్తుకు వచ్చింది.
మనం కూడా జీవితంలో ఎప్పుడైనా ఏదో ఒక పని చెయ్యాల్సి వచ్చినప్పుడు ఏమి చెయ్యాలో ఏమి చెయ్యకూడదో సందేహం వస్తే మనకన్నా పెద్దలైనటువంటి వాళ్ళు, మనకన్నా జ్ఞానం ఉన్నవాళ్ళు ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో క్షుణ్ణంగా మనకు తెలియజేసిన తర్వాత అప్పుడు మనం వెంటనే రంగంలోకి దూకుతాం. అందుకని కరిష్యే వచనంతవా అని ఆనాడు అర్జునుడు చెప్పాడు. ఈనాడు అమ్మను చూడగానే అజ్ఞాన అంధకార మోహములు పోయినటువంటి వాడై, అమ్మా నువ్వేం చెప్తే అది చేస్తానమ్మా అంటాడు వ్యాసుడు. అమ్మా నేను పుట్టింది బ్రాహ్మణ వంశంలో కదమ్మా, అందుకని కొంచెం తొందరపాటు ఎక్కువమ్మా నాకు. మా గురువుగారు బ్రహ్మశ్రీ డాక్టర్ వైద్యనాథన్ గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, పుట్టినప్పుడు అంటే జన్మతః అందరూ శూద్రులేనర్రా. ఎప్పుడు బ్రాహ్మణుడవుతాడు అంటే వాడు చూసేటటువంటి చూపు, వాడు వినేటటువంటి మాట, వాడు మాట్లాడేటటువంటి మాట, వాడి బుర్రలో వచ్చేటటువంటి ఆలోచనలు, వాడి మనస్సు ఎప్పుడైతే పవిత్రంగా ఉంటాయో అప్పుడే వాడు బ్రాహ్మణుడవుతాడు. అందుకే వాణ్ణి ద్విజుడు అని అంటారు. ద్వి అంటే రెండు, జా అంటే పుట్టడం. మనకి ప్రపంచంలో బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, కళింగ ఇలా చాలా కొన్ని కులాల వారికి ఉపనయన సంస్కారం అని ఒకటి ఉంటుంది. ఉపవాచకంలాగా ఇది కూడాను. తెలుగు వాచకంలో అన్నీ ఉంటాయి, ఉపవాచకంలో ఇంకొన్ని ఉంటాయి. ఉప అంటే ఇంకొక, వేరే, నయనము అంటే కన్ను. నీకు సహజంగా ఉన్న రెండు కళ్ళకు తోడుగా ఇంకొక జ్ఞాననేత్రం తోడైతే దాన్ని ఉపనయనము అన్నారు. ఆనాటి నుంచి నువ్వు ద్విజుడివు అవుతావు అంటారు ఆయన. అందుకని అమ్మా నాకు కొంచెం తొందరపాటు ఎక్కువమ్మా, కొంచెం చాపల్యం వల్ల నేను పొరపాటున చేతిలో నీళ్లు పోసేసుకున్నానమ్మా. అమ్మా దయతో నన్ను రక్షించవమ్మా, నీ పేరేంటో చెప్పవమ్మా అన్నాడు. అడిగితే అమ్మన్నది, ఊకో చెప్పంగనంత ఏని తడవవునో విప్రశార్దూల. ఒరై నాన్న అని అనలేదమ్మా. ఆవిడంది విప్రశార్దూల అన్నది. శ్రీమద్ రామాయణం బాలకాండలో విశ్వామిత్ర మహర్షి శ్రీరాముణ్ణి నిద్ర, ఇంకా అప్పటికి శ్రీరాముడు కాదుగా, రాముణ్ణి నిద్రలేపుతూ ఉత్తిష్ఠ నరశార్దూల అంటాడు. నువ్వు పురుషులలో అంటే నరులలో సింహం వంటి వాడివి అంటాడు. ఏం సింహం అనే ఎందుకన్నాడు? సింహం అడవికి రారాజు, అంతకన్నా పెద్దవాడు ఇంకా అడవిలో ఉండడు.
అందుకని నరులలో సింహం వంటి రామా లేవవయ్యా అన్నాడు. ఇక్కడ అమ్మ విప్రశార్దూల అన్నది వ్యాసుణ్ణి. శార్దూలం అంటే సింహం కదా. వ్యాసుడిని అన్నది బ్రాహ్మణులలో సింహం వంటివాడా అన్నది. ఇందులో మళ్ళీ ఒక ఎత్తిపొడుపు. సింహంకి ఆకలి వేసిందనుకోండి, ఎదురుగుండా ఎన్ని జింకలున్నా నక్కలున్నా ఇంకా దాన్ని ఆపలేవు. ఆకలి తీరిపోయిందనుకోండి, కడుపు నిండిపోతే హాయిగా పడుకుంటుంది, లేకపోతే అలా సేద తీరుతుంది. దానికి ఎప్పుడు ఆకలి వేస్తుందో తెలియక మిగతా అడవి జంతువులన్నీ కూడా దాన్ని చూడగానే బిక్కు బిక్కుమని బతుకుతాయిట. అలా నీకెప్పుడు కోపం వచ్చేస్తుందో, ఎప్పుడు శాపం పెట్టేస్తావో తెలియదు. కానీ ప్రస్తుతం నువ్వు బాగా ఆకలితో ఉన్నావురా. ఆకలి తీరిపోయిందనుకో, ఆకలి తీరిపోయిన తర్వాత సింహంలాగా ప్రశాంతంగా ఉంటావు నువ్వు. పైగా ఇప్పుడు నువ్వు నా పేరేమిటి అని అడిగావు. అది కానీ నేను చెప్పడం మొదలుపెట్టానే అనుకో, నా పేరే కానీ నేను చెప్పడం మొదలు పెడితే ఏ పేరని చెప్పను, ఎంతసేపు అని చెప్పను. సహస్రనామాలు కాదు, అనంత నామాలు వస్తాయి. అనంతం అంటే ఇంకా దానికి అంతం అన్నది లేదు. అందువల్ల నువ్వెవరు అని నా వివరం అడిగితే ఏమని చెప్పేదిరా? వేదాలకే సరిపోలేదు నా గురించి చెప్పడానికి. నీ వాకున్నవాడవు భోజనోత్తరమునంద ఆస్థానమయ్యుండి ఎర్రాకం బెట్టక చెప్పెదన్ వినుము వృత్తాంతంబునున్ తేటగా వీకన్ వేళ అతిక్రమించే వేళ అతిక్రమించే కుడువన్ వేంచేయుమాగ్రకునన్. పైగా నువ్వు బాగా ఆకలితో ఉన్నావు కాబట్టి నేనేమిటో నా గురించి ఈ సమయంలో చెప్పడం మంచిది కాదు. అందుకని ముందు నువ్వు త్వరగా భోజనం చేయడానికి రా, వచ్చి భోజనం చెయ్యి. చేసిన తర్వాత హాయిగా కూర్చుని నీకు ఆకలి తీరిపోతుంది కదా, అప్పుడు చెప్తానులే అన్నది అమ్మ. అర్థమైపోయింది వ్యాసుడికి. వ్యాసుడికి అర్థం అవ్వకపోతే మనబోటి వాళ్ళక అమ్మ మాటలు అర్థం అవుతాయి? అమ్మ మాటల్లో అంతరార్థం అర్థం అయిపోయింది వ్యాస భగవానుడికి. అమ్మ నాకు మొట్టికాయలు మొట్టింది అని అపరాధ భావంతో సిగ్గుపడిపోయాడు. సిగ్గుపడిపోయి, అమ్మా నేను రావడానికి చిన్న ఆటంకం ఒకటి ఉందమ్మా, నువ్వు పిలిచావు కానీ నేను రాలేనేమో, నాకు పదివేల మంది శిష్యులున్నారమ్మా, మేమంతా కూడా భిక్ష తీసుకుని వచ్చి ఒక మంటపంలో కూర్చుంటాం, అందరూ తెచ్చినటువంటి భిక్ష అక్కడ అన్నరాసులుగా పోస్తాం, అందులో పదార్థాల పరంగా అంటే అన్నం, పప్పు, పాయసం, పెరుగు ఇలా విడదీస్తాం. విడదీసి నైవేద్యం పెడతాం. నైవేద్యం పెట్టిన తర్వాత అప్పుడు మేము కూడా అతిథులకు పెడతాం, అభ్యాగతులకు పెడతాం. కొంత భాగీరథి అంటే గంగలో ప్రక్షాళితం చేస్తాం. ఆ తర్వాత పెద్దలకు చిన్నవాళ్లకు అలా ఎవరి వాటా వాళ్లకు విడదీస్తాం. అప్పుడు నే అప్పుడు నేను అమృతాయత అని అంటాను. అంటే నేను ముందుగా పరిశేషణం చేసిన తర్వాత శిష్యులు కూడా పూర్వాపోషణం చేస్తారు. ఇంతకాలం ఇలా జరుగుతోంది, అదేమిటో కానీ నిన్నటి నుంచి మాకు భోజనం లేదమ్మా అని అమ్మతో ఇంకా అలా చెప్పుకుంటూ వెళుతున్నాడు. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.